ఇది అవుసలోళ్ల గడి. నిజాం నవాబుల కాలంలో భూస్వాముల పెత్తందారీతనానికి భిన్నంగా ప్రజలతో మమేకమై పరిపాలన సాగించిన అరుదైన విశ్వబ్రాహ్మణుల దొరల కథ ఇది. సిద్దిపేట జిల్లా నంగనూరు మండలం గట్టమల్యాలలో అవుసలోళ్ల అంటే స్వర్ణకారుల గడులు ఇందుకు సజీవ సాక్ష్యాలు. తెలంగాణ చరిత్ర పుటల్లో స్వర్ణాక్షరాలతో లిఖించదగిన గాథ ఈ గ్రామానిది. నిజాం పాలనలో విశ్వబ్రాహ్మణులు దొరలుగా వెలుగొందిన అపురూపమైన కథ. వృత్తి కళాకారులైన వీళ్ళు పాలకులుగా ఎదిగిన తీరు, ఆనాటి వైభవాన్ని చాటే గడిలు నేటికి ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నాయి. సిద్దిపేట నుంచి హుస్నాబాద్ వెళ్లే మార్గంలో ఉన్న గట్టుమల్యాల ఒకప్పుడు విశ్వబ్రాహ్మణుల దొరతనానికి ప్రతీకగా నిలిచింది. కంసాలి, ఔసాలి, స్వర్ణకారుల కులాలకు చెందిన వారు ఇక్కడ పాలకులుగా వ్యవహరించారు. వారి పాలనకు గుర్తుగా సుమారు 6 ఎకరాల్లో విస్తరించి ఉన్న గడి నేటికీ చెక్కు చెదరకుండా ఉన్నది. ఆ గడిని కత్తూరిపల్లి సత్యనారాయణ నిర్వహించారు. గ్రామస్తులు ఈ గడిని దొరలమాల్యాల గడి, అవుసలోళ్ల గడి అని పిలుచుకుంటారు. తెలంగాణలో మరెక్కడా కనిపించని విధంగా వృత్తి కళాకారులు పాలకులుగా ఎదగడం, సొంతంగా గడులు నిర్మించుకోవడం ఇక్కడ ప్రత్యేకత. భూస్వాములుగా తెలంగాణ నిజాం పాలన అంటే వెలమలు, దేశ్ముఖ్లు, రెడ్ల పెత్తనం ఉండేది. ఈ మూసను బద్దలుగా కొడుతూ గట్టుమల్యాలలో అవుసలోళ్ల తమదైన శైలిలో పాలన సాగించారు. గ్రామంలో నేటికీ నిలిచి ఉన్న వీరి గడిలు ఆనాటి రాజదర్పాన్ని చాటుతున్నాయి. ఇతర భూస్వాముల వలె కాకుండా ఈ దొరలు తమ గడిల్లో ఉన్నప్పటికీ ప్రజలతో కలిసి వ్యవసాయం చేసేవారు. కాలానుగుణంగా భూములు విలువ పెరిగినా తమ కింద పనిచేసే వారికి వాటిని తక్కువ ధరకే విక్రయించడం వారి విశాల హృదయానికి నిదర్శనం. ఈ గడిని కత్తూరిపల్లి సత్యనారాయణ నిర్వహించారని చెబుతుంది. కత్తూరిపల్లి సత్యనారాయణ నిర్మించారని చరిత్ర చెబుతున్నది. ప్రజాసేవలో దొరలు. నడిపి దొర యాదగిరిరావు గట్టమల్యాల సర్పంచ్గా పనిచేశారు. అంతేకాకుండా కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్గా కూడా బాధ్యతలు నిర్వహించారు. కోహెడ మండలం నాగసముద్రాల నుంచి గ్రామానికి 11 కిలోమీటర్ల మేర రోడ్డు మార్గం వేయించారు. ఈ దొరలు గ్రామంలో పాఠశాల నిర్మాణం కోసం 2.5 ఎకరాల భూమిని విరాళంగా ఇచ్చారు.
మూడు తరాల పాలన. సీతారామారావు తర్వాత ఆయన కుమారుడు రామ్ కిషన్ రావు పాలన బాధ్యతలు చేపట్టారు. రామ్ కిషన్ రావు కుమారుడైన సత్యనారాయణరావుకు ముగ్గురు కొడుకులు రామ్కిషన్ రావు, రామకృష్ణ, యాదగిరిరావు, వెంకటేశ్వరరావు, ఇద్దరు కూతుళ్ళు సరోజన, విజయలక్ష్మి. తన ముగ్గురు కుమారులకు సత్యనారాయణరావు మూడు గడులను నిర్మించారు. వాటిని ప్రజలకు పేద దొరగడి, నడిపి దొరగడి అని పిలుస్తారు. పెద్ద దొరగడి మట్టి గునపెంకులతో నిర్మిస్తే మిగిలిన రెండు గడులు దండుగున్నంతో అందమైన అలంకరణతో నిర్మించారు. గడి పక్కనే మైసమ్మ గుడి ఉంది. యాదగిరిరావుకి గుర్రాలంటే చాలా ఇష్టం ఉండడంతో ఆయన కోసం గుర్రపు శాలలు నిర్మించారు. ధాన్యం నిల్వ ఉంచడానికి గాజలు అంటే గరిసెలు ఉన్నాయి. దొరలపై ఒక్క దాడి జరగలేదు. నిజాం నవాబుల పాలనలో వెలమ దొరలు, దేశ్ముఖ్లు నిజాంకు సామంతులుగా ఉన్నారు. అయితే ఈ గట్టమాల్యాలలో అవుసలోళ్ళ నిజాం పాలనగా ఉన్నారు. వాళ్ళు భూస్వాములుగా పెద్ద పెద్ద గడుల్లో ఉన్న వాళ్ళ మీద ప్రజల్లో వ్యతిరేకత రాలేదు. వాళ్ళ మీద కమ్యూనిస్టుల దాడులు కూడా జరగలేదు. అంతటా వెలమ దొరలు, దేశ్ముఖ్ల మీద దాడులు జరిగినాయి. వాళ్ళను కమ్యూనిస్టులు ఊర్లల నుంచి తరిమేసిండ్రు. ఊరంతా ఉన్న వాళ్ళు భూములను వాళ్ళ కింద పనిచేసిన వారికి, ఊరి ప్రజలకు అగ్గవద్దకే అమ్ముకున్నారు. ఇప్పటికీ ఊరు సహాయం చేస్తారు. ఈ మాటలు చెప్పింది ఎడ్ల భూమిరెడ్డి, రిటైర్డ్ టీచర్. మాకు గొప్పగా అనిపిస్తుంది. మా అవసలోళ్ళు దొరలుగా పేరు తెచ్చుకున్నందుకు మాకు గొప్పగా అనిపిస్తుంది. వాళ్ళు పెద్ద పెద్ద గడులు కట్టుకొని పెత్తందారులుగా ఉన్న కమ్యూనిస్టులు, జనాలు ఏమనాలే, వాళ్ళు ఊరికి మంచి చేసిండ్రు. చుట్టూ 20 ఊర్లకే కాదు, నిజాం ఏరియాల్లో మంచి పేరు సంపాదించుకున్నారు. నిజాం దొరలే వాళ్లకు కుర్చీ వేసి ఆయనతోటి సమానంగా కూసోబెట్టుకునేవారట. వాళ్ళు ఎన్నడూ హౌసల్ పని చేయలేదట. ఓసారి చిన్న దొర మా తాత రామానుజం దగ్గరికి ఏవో నగలు చేయించాడట. మా అయ్య పాపయ్యాచారి అవుసల దొరల గొప్పతనాన్ని మాకు కథలుగా చెప్పేటోడు. వాళ్ళ గడిల పక్కనే మా ఇల్లు ఉన్నందుకు మాకు గొప్పగానున్నది. ఈ మాటలు చెప్పింది ఉప్పల వెంకటాచారి, స్వర్ణకారుడు.